నిజామాబాద్లో పోలీసులు మల్టీ లెవెల్ మార్కెటింగ్ స్కామ్ని గుట్టురట్టు చేశారు. ఎల్జీ మల్టీ లెవెల్ మార్కెటింగ్ పేరిట నూట యాభై మంది నుండి డెబ్బై ఐదు లక్షలు వసూలు చేసి ఇద్దరు నిందితుల్ని అరెస్టు చేశారు. ఈ ముఠా అమాయక ప్రజల్ని మోసం చేయించడం దృష్ట్యా సిపి సాయి చైతన్య హెచ్చరిస్తున్నారు. డబ్బు లక్ష్యంగా అత్యాశకు పడి మోసాలకి గురికాకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సిపి సూచించారు. ఈ కేసు చాకచక్యంగా కొత్త తరహా నిందితుల్ని పట్టుకోవడంలో Bodhan A C P Srinivas, Bodhan rural C I Vijay Babu, Renjal S I చంద్రమోహన్ని CP అభినందించారు.
ఇంకోటి ఎల్జీ ఇండియా అనే ఒక మల్టీ లెవెల్ మార్కెటింగ్ స్కీమ్ పెట్టి దాంట్లో మళ్ళీ అగైన్ లాస్ట్ వీక్ మనం మాట్లాడుకున్నాం, మళ్ళీ ఇదే జరుగుతూ ఉంది. వేర్ పేదవాళ్ళని డబ్బులు ఈజీగా సంపాదించవచ్చు, మీరు ఇంకొంతమందిని యాడ్ చేయండి అనే దాంట్లో ఒక స్కీమ్ తయారు చేస్తారు. దానికి మంచి మంచి పేర్లు పెడతారు. దీంట్లో ఎల్జీ ఇండియా అని పెట్టారు, అంటే ఎల్జీ కంపెనీ దానికి లింక్ ఉంది అనుకునే దాంట్లో ఉంటుంది. దీంట్లో చెప్పడం ఏంటంటే మీకు దీంట్లో జాయిన్ అవ్వండి, యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి. వీడియో ఒక వీడియో చూస్తే యాభై ఐదు రూపాయలని, రోజుకి పదహారు వీడియోలు ఎన్నో ఉంటాయి, ఎనిమిది వందల ఎనభై రూపాయలు మీరు డబ్బులు సంపాదించవచ్చు. అండ్ దాంతోపాటు మిగతా వాళ్ళని యాడ్ చేస్తే ఎనిమిది వేలు, ఇంకా పదిహేను మంది I mean పదిహేను మందికి యాడ్ చేస్తే ఎనిమిది వేలు, దానికన్నా తక్కువ అంటే ప్రతి మనిషికి నాలుగు వేలు ఇస్తామని చెప్పి ఇట్లా జనాలను యాడ్ చేపించడం. ప్రతి యాడ్ చేసినందుకు ప్రతి జాయిన్ అయిన ప్రతి వ్యక్తి కనీసం ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు దాంట్లో కట్టాలి. కట్టిన తర్వాత వాళ్ళకి ఒక వ్యాలెట్, వీళ్ళు ఏంటంటే ఒక వ్యాలెట్ లాగా ఒకటి చూపిస్తారు, చూసారా మీ డబ్బులు దీంట్లోనే ఉన్నాయని చెప్తారు. సరే, అవసరానికి ఫస్ట్లో కొంచెం కొద్దిగా మందికి అయితే డబ్బులు వచ్చినట్టు కూడా కనపడతాయి. ఇలా అందరు జాయిన్ అయిన తర్వాత విత్డ్రా చేద్దాం అంటే మాత్రం డబ్బులు రావు, ఓన్లీ వ్యాలెట్లు మాత్రం కనపడతా ఉంటాయి. వీళ్ళు దీనికోసం ఒక యూపీఐ ట్రాన్సాక్షన్స్, యూపీఐ ఐడీస్, వేరు వేరే ప్రాంతాల యొక్క యూపీఐ ఐడీస్ తీసుకున్నారు. మ్యూల్ అకౌంట్స్ అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే మ్యూల్ అకౌంట్స్ అని అంటే డైరెక్ట్ కంపెనీతో సంబంధం లేకుండా ఎవరో ఇండైరెక్ట్గా పర్సన్స్ వాళ్ళ అకౌంట్స్ని వాళ్ళు కొంటారు, అకౌంట్స్ కొనేసి అకౌంట్ వాడుకుంటా ఉంటారు. ఇలా మొత్తానికి మన విత్ ఇన్ నిజామాబాద్లో టోటల్ నూట యాభై మంది సాటాపూర్ గ్రామస్తులు దీంట్లో ప్రత్యక్షంగా ఇన్వెస్ట్మెంట్ చేయడం, డెబ్బై ఐదు లక్షల వరకు దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. దీనిలో మెయిన్గా ఇక్కడ జాయిన్ చేయడానికి ముఖ్య కారకులైన మేకల జగదీష్ మరియు పెద్దబోయిన భూమయ్య వీళ్ళని అరెస్ట్ చేశాం. కానీ ఇక్కడ విషయం మనం గుర్తించాల్సిన విషయం ఏంటి అంటే ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్ నడిపే కంపెనీస్ ఎక్కడో దూరంగా ఉంటాయి. ఇక్కడ మన లోకల్ ఏజెంట్స్ని ఎవరినొకరిని ఎంప్లాయ్ చేస్తుంది, వాళ్ళకేదో కమిషన్ ద్వారా జనాల్ని ఇంకా ఎక్కువ మందిని జాయిన్ చేయాలని ట్రై చేస్తూ ఉంటారు.
ఎవరైనా ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్ని ప్రమోట్ చేసినా, అది తమ్ముడు జాయిన్ అవ్వండి మీకు కూడా డబ్బులు వస్తాయని ప్రమోట్ చేసినా కూడా అది క్రైమే. మల్టీ లెవెల్ మార్కెటింగ్ అనేది పేదల్ని, అమాయక ప్రజల్ని టార్గెట్ చేస్తూ చేసే స్కీమ్. ఇంతకుముందు ఆమ్వే లాంటి పెద్ద పెద్ద కంపెనీలు కూడా చేసినాయి. ఇప్పుడు డిఫరెంట్ పేర్లతో, డిఫరెంట్ మనకి నమ్మకమైన పేర్లతో పెట్టుకుని చేస్తూ ఉన్నాయి. ఎవరో ఒకరిద్దరు మాటలు చెప్పి మో నమ్మి మోసపోకండి. ఇట్లాగా ఒకరిని జాయిన్ చేస్తే మీకు డబ్బులు ఇస్తాము అన్న స్కీములు మొత్తం స్కామే, వాడికి దూరంగా ఉండండి. సో ఇప్పుడు మనం ఎవరైతే నిజామాబాద్లో ఈ యాక్టివ్గా ఎవరైతే ఈ హెడ్స్ ఉన్నారో ఈ స్కీమ్లో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దాన్ని కానీ మన ఎయిమ్ అనేది అసలు ఆ నేరస్తులు పట్టుకోవడానికి స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి దాని మీద ఎఫర్ట్స్ పుట్టిన్ చేస్తున్నాం. వీళ్ళు వాడే ఇంకొక విషయం ఏంటంటే విస్తుపోయే విషయం, కొంతమంది ఎవరో చెప్పిన మాటలు నమ్మి వాళ్ళ అకౌంట్స్ నుండి అమ్ముకుంటున్నారు. అటువంటి వారి మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మ్యూల్ అకౌంట్స్, అటువంటి అకౌంట్స్ వాడే ఈ స్కీమ్లన్నీ స్కామ్లన్నీ నడుస్తున్నాయి. సో ఎవరు కానీ డబ్బులు డబ్బులు ఆశపడి మీ అకౌంట్లు వేరే వాళ్ళకి ఇవ్వడం కానివ్వండి, వాటి పాస్బుక్, ఏటీఎం కార్డులు ఇవ్వడం కానీ చేయకండి. అట్లానే ఎవరు ఇటువంటి స్కీమ్ జోలికి వెళ్ళ వెళ్ళకండి, స్కీమ్స్ దూరంగా ఉండండి. మన ఆర్థిక భద్రతని, మన యొక్క డబ్బులు మనం భద్రపరచుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉంటుంది. Thank you.
Amount ఎంత సీజ్ చేశారు?
లాగా మాయమైందండి. Now seizing అనేది మ్యూల్ అకౌంట్స్ ద్వారా వెళ్ళిపోయినాయి. మ్యూల్ అకౌంట్స్ చెక్ చేస్తే మొత్తం బీహార్, యూపీ బేస్డ్ అకౌంట్స్ ఉన్నాయి. నౌ మనం అక్కడి నుంచి మ్యూల్ అకౌంట్ ద్వారా ఎక్కడికి నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ట్రాన్స్ఫర్ అయిందో అది చేస్తున్నాం. Second level second level of money transfer అవి వెరిఫై చేస్తున్నాం. దాని తర్వాత మనకి థర్డ్ యా ఫోర్త్ లెవెల్లో ఒక పాయింట్కి వెళ్తుంది. అండ్ మల్టిపుల్ లెవెల్స్లో లేయరింగ్ అంటారు ఈ సిస్టమ్ని. మల్టిపుల్ లెవెల్స్లో వెళ్ళి హెడ్ ఎవడైతే ఈ కిన్ పిన్ ఉన్నాడో వాడి దగ్గరికి వెళ్తుంది.